While teaching, if any doubt comes, you need to make sure. And generally what happens, if you are a good student and teacher is teaching, what happens 90 to 95% thing generally you understand. But the problem is, you suppose you are thinking, I am not getting, let's say, these 2 to 5% things. Then actually what happens in exam, you must have observed this thing, you should ask from that only, right? Because paper is made by IIT professors, they are highly experienced. They know where a student generally faces the problem, right? So you need to make sure you don't have that 2 to 5% doubt. That should not be there. If any doubt is there, you are supposed to immediately ask that, right? Now, next thing, after going home, what is your first job after going home? After taking rest. This is applicable for your 10th also, right? After taking, sir, only 2 minutes.
Thank you, thank you, sir. Please stand.
After taking rest, first thing you need to do is what has been taught today, you are supposed to revise that today itself.
Sri Narayana College, please.
Why I am saying that today itself? Because our human brain functions like that.
Yes, sir.
What has been taught today, if you revise it today itself, you will take it very less time. Whatever has been taught in class, in let's say all three classes, 4 and 4.5 hours.
Thank you, sir. Thank you so much. Please stand. Sri Narayana Junior College.
Thank you so much for your parents.
Good evening all of you. How are you all? This is Madhukar. First of all, it is our responsibility to give a big round of applause to Wadapsa. గట్టిగా చప్పట్లు కొట్టాలి. తక్కువ తక్కువ, ఇంకా ఇంకా కాంపిటీషన్. ఎందుకంటే ఇంతమంది టీచర్లని, ఇంతమంది పిల్లలని, ఇంత మంచి ప్రోగ్రామ్ని ఒక్కరోజు వాళ్ళు 1 మంత్ నుంచి కష్టపడుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి వర్డ్ సాకి. ఇంకా చప్పట్లు రావట్లే. బాయ్స్, గర్ల్స్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. సూపర్ నాన్న, సూపర్. ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి మీకు అందరికీ టీచ్ చేస్తున్న టీచర్లందరికీ నా శిరస్సు వంచి వాళ్ళకి పాదాలు వందనం చేస్తున్నారు. ఎంత మంచిగా చెప్పింది నాన్న మీకు. మీరు 1 ఇయర్ చదువుకున్న విషయాన్ని 1 అవర్లో చెప్పిందంటే వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి కదా. మ్యాథ్స్ టీచర్కి, సైన్స్ టీచర్కి, సోషల్ టీచర్కి. పొద్దున్న నుంచి బాగా టైర్డ్ అయింది కదా, నాకు వినపడతలేదు. మీరు గట్టిగా అల్లరి చేస్తున్నారు కాబట్టి నాకు ఏం వినపడతలేదు.
అయితే పాపం మధ్యాహ్నం తిన్న లంచ్ కూడా అరిగిపోయి ఉంటుంది, టైర్డ్ అయింది కదా. ఒక చిన్న గేమ్ ఆడదామా? రెడీయా? ఇంకొక క్లాస్ కోసం, ఒక క్లాస్ ఎనర్జీ కోసం నేను చెప్పింది చేయొద్దంట, సైమన్ చెప్పింది చేయాలంట. అర్థం కాలే. నేను రైజ్ your hand అంట, చీటింగ్ చేయొద్దు, ఎవరెవరు చేయి ఎత్తితే వాడు అవుట్, ఎవరు గెలిస్తే వాడికి నా కాలేజీలో ఫ్రీ ఎడ్యుకేషన్. నేను Simon raise your hand అంటే చెయ్యి ఎత్తాలి, ఎత్తకపోతే అవుట్. అసలు గేమ్ అర్థమైందా కాలేదా? రెడీ, ఆడదామా? Raise your hand. అందరు అవుట్. అగో చెయ్యి ఎత్తిన వాళ్ళు అందరూ అవుట్. గేమ్ అర్థం కాలేదు, గేమ్ అర్థం కాలేదు, గేమ్ అర్థం కాలేదు. నాకు అమ్మాయికి అర్థం కాలేదంట, సార్ సార్ నాకు అర్థం కాలేదని చెప్తుంది. లిజన్, మీరు సైలెంట్గా ఉంటే అర్థమవుతుంది. నేను రైజ్ your hand అంట, ఎవరెవరు చేయెత్తితే వాడు అవుట్. నేను Simon say raise your hand అంట, అప్పుడు చెయ్యి ఎత్తకపోతే out. If I say Simon, you should do it. If I say myself, you should not do it. Raise your hand. అమ్మా బాగా అర్థమైందో వరంగల్ వాళ్ళకి. సార్ మంచి పిల్లలు ఉన్నారు సార్ మన దగ్గర. Simon say raise your hand. Hands down. అందరూ అవుట్. ఎవరు Get up, get up, get up, get up. ఒక్క అమ్మాయి ఉంది. Just listen. నేను ఒకసారి సైమన్ అంటున్నా, ఒకసారి సైమన్ అంటలేను. మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఐక్యూ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయన్నది జస్ట్ అబ్జర్వ్ it. So నాకు చాలా తక్కువ టైం ఇచ్చింది అన్న, చాలా తక్కువ టైం. నీ ఫ్రీ ఎడ్యుకేషన్. అమ్మాయి పక్కన ఆమె అడుగుతుంది, నేను అవుట్ కాలేదు మరి నాకు ఫ్రీ ఎడ్యుకేషన్ కాదా? 100% అన్న. లిజన్, నాకు చాలా తక్కువ టైం ఇచ్చిండ్రు. నేను ఒక క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని. No no no, will play, will play. ఒక క్వశ్చన్ అడుగుతా, క్వశ్చన్ ఆన్సర్ చేయండి. Who are the two best friends in this world? Best friends వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఒకరి దగ్గర ఉంటారు, టోటల్ గా కలిసే ఉంటారు, ఒకరినొకరు విడిపోరు, కానీ ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. One by one, one by one. Okay, నేనే ఆన్సర్ చేస్తా. Your heart and your soul. ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారు, నేను మీతో మాట్లాడుతున్నా. Somebody else is speaking to me. Madhukar Madhukar అని లోపల ఒక అతను చెప్తున్నాడు, పిల్లలు టైర్డ్ అయినరు, నువ్వు ఎందుకు ఇంతసేపు మాట్లాడుతున్నావు, పని పాట లేదా నీకు అని నాకు లోపల ఒక అతను చెప్తున్నాడు. మళ్ళీ ఇంకొక అతను ఏం చెప్తున్నాడు, ఏ మధుకర్ నీకు ఒకటేసారి ఛాన్స్ వచ్చింది, నువ్వు అన్ని చెప్పాలి కదా, చెప్పిపోవాలి కదా అని ఇంకొక అతను చెప్తున్నాడు. మీకు కూడా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పడుకున్నా, నిద్రపోయినా, నిద్ర లేచినా 24 hours somebody is speaking to you. అవునా కాదా?
ఒకడు ఇన్నోసెంట్, ఇంకొకడు చాలా ఇంటెలిజెంట్. రోడ్డు పైన ఒక బ్లైండ్ పర్సన్ రోడ్డు క్రాస్ చేస్తుంటాడు. క్రాస్ చేస్తుంటే అందులో ఉన్న ఇన్నోసెంట్ మన లోపల ఉన్నోడు ఏమంటాడు తెలుసా? అరే పాపం రా, వాడి కళ్ళు కనబడతలేవు, రోడ్డు క్రాస్ చేపిద్దాం రా అని అంటాడు. అది క్రాస్ చేపిన పోతే బ్రెయిన్ ఏమంటాడు తెలుసా? అరే నీకు తెలివి ఉందా, నీ పర్సు కొట్టేస్తాడు వాడు, వాడు గుడ్డోడు కాదు అని నీ మైండ్ చెప్తుంటుంది. So always your mind is selfish, your heart is kind to others. మరి ఎవరు ఈక్వల్ ఉండాలి? ఎవరు డామినేట్ చేయాలి? Neither your mind nor your heart. ఒకవేళ నీ హార్ట్ డామినేట్ చేస్తే నిన్ను సమాజం ఏమంటారు తెలుసా? వీడు బుద్ధుగాడమ్మా, వీడికి ఏం తెలివి లేదమ్మా అంటాడు. అదే నీ మైండ్ కనుక డామినేట్ చేస్తే ఈ సమాజం ఏమంటారు తెలుసా? వీడు చాలా చాలుగాడమ్మా, వీడు అన్ని చాలా తెలివైనోడమ్మా అంటాడు. Now you are all youngsters, you should know that you should give equal importance for both of them. మీరు బుద్ధు కాకూడదు, మీరు చాలు కాకూడదు, రెండు కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి. What is positive thinking? నేను చెప్పేది వింటలేరు మీరు. What is positive thinking? అక్కడ ఒకసారి కెమెరా అటు తిప్పండి. పాజిటివ్ థింకింగ్ అంటే నేను 7 ఫ్లోర్స్ బిల్డింగ్ నుంచి దూకుతున్నా, నా వెంబడి ఎవరు వస్తారు చెప్పేస్తా సార్, తొందరగా తొందరగా చెప్పేస్తా. నేను 7 ఫ్లోర్స్ బిల్డింగ్ నుంచి దూకుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే నెగిటివ్ థింకింగే. 7 ఫ్లోర్స్ నుంచి దూకితే బతుకుతాడా? You are not seeing the other side. నేను పారాషూట్ ఇస్తుండొచ్చు, 7th floor పక్కనే కింద ఒక ఇసుక పోసి ఉండొచ్చు నేను. అంటే హ్యూమన్ టెండెన్సీ ఏంటి అంటే we will always look into the negative side of the things, but will never look into the positive sides of the things. So as a youngster, as a 10th class student, you should see the positive side. Positive side చూసిన తర్వాతనే మీరు ముందుకెళ్ళాలని నేను ఇక్కడ మీకు చెప్పేది. మీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అప్కమింగ్ ఎగ్జామ్ నేను పోతా పోతా నేను ఒక గిఫ్ట్ ఇచ్చిపోతా మీకు, మీకు అందరు ఒక Gift ఇచ్చిపోతా మీకు.
Next program, social studies. Sampath garu here.
ఇక్కడ నా College గురించి ఈ గిఫ్ట్ కాదు సార్, ఈ గిఫ్ట్ ఎలాగో ఇస్తా. ఈ గిఫ్ట్ మీకు అందరికీ వెళ్ళే ముందు ఇటు సైడ్ నుంచి boys line వెళ్ళాలి, ఇటు సైడ్ నుంచి girls వెళ్ళాలి.
I request social resource person to come over to the dais.
ఈ గిఫ్ట్ ఇస్తారు, అక్కడ తీసుకోవాలి. ఇది శ్రీనారాయణ కాలేజు, ఇది శ్రీనారాయణ కాలేజ్ అంట. నేనే పెట్టిన ఈ college. I'm the founder chairman of this college and 7 years onwards I'm running this college in Boduppal. ఒకసారి నేను చెప్పేది ఏంటి అని అంటే, ఒక ఇన్స్టిట్యూషన్ ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు 4 things you should see. నేను ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన, నాది residential college. Residential college select చేసుకోవాలంటే 4 things you should see. Any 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 చేయొద్దండి, ఎన్ని కావాలి మనం చూసుకోవాలి. 4 ఫుడ్ చెప్పండి, facilities, activities, academics.
Thank you, thank you very much, sir.
First food విషయానికి వచ్చేసి హెల్తీ ఫుడ్ ఉంటుందమ్మా, హోమ్లీ ఫుడ్ ఉంటుంది.
Extraordinary.
So మన కాలేజ్ పేరు శ్రీనారాయణ. కాలేజ్ పేరు ఏం పేరు?
Thank you. Come please.
Sri Narayana. Shri తీస్తే ఏముంటది? అది కాదు, బోత్ are not same. అయితే మీకు హోమ్లీ ఫుడ్ ఉంటుంది, Activities కూడా ప్రతి activities ఉంటుంది.
Come, sir. Please come, sir. Thank you, thank you very much, sir.
ఇప్పుడు మీరు
Thank you. It's okay.
ఈ ప్యాడ్ తీసుకున్న తర్వాత నాకు time చాలా తక్కువ ఉంది నాన్న, నేను academic
So children, last one program, social studies. So we are observing now, you are going to get prizes.
ఈ ప్యాడ్ తీసుకున్న తర్వాత మీకు అందరికీ తెలుసు, మాకన్నా మీరు చాలా షార్ప్. ఇక్కడ గూగుల్ లెన్స్ నుంచి మీరు స్కాన్ చేయాలి. ఇక్కడ మీకు లొకేషన్, మీ ఇంటి దగ్గర నుంచి కాలేజీకి ఎంత డిస్టెన్స్ ఉంటుంది. వరంగల్ వాళ్ళకు చాలా కన్వీనియంట్. మీరు ఓన్ వెహికల్లో వచ్చినా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చినా కాలేజ్ రోడ్డుకి 5వ బిల్డింగే.
Good evening children.
And ఇది స్కాన్ చేస్తే మనం చేసే యాక్టివిటీస్ అన్ని ఇక్కడ వస్తాయన్నమాట. ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, ఇది స్కాన్ చేయాలి మీరు. ఈ స్కాన్ చేసిన తర్వాత మన కాలేజ్లో Ganesh festival ఎట్లా చేస్తాం, స్టడీ అవర్స్ ఎట్లా జరుగుతాయి, క్లాసెస్ ఎట్లా జరుగుతాయి, ఇవన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది.
Good evening children.
ఇప్పుడు నన్ను తొందర పెడుతున్నారు, నేను ఒక చిన్న గిఫ్ట్, ఈ గిఫ్ట్ ఎలాగో ఇస్తున్నా, ఇది కాకుండా ఇంకొక గిఫ్ట్ ఇచ్చిపోతా మీకు అందరికీ. సార్ ప్లీజ్ సార్, ఆ గిఫ్ట్ ఒకటి మనందరి పిల్లలందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. గిఫ్ట్ ఏంటి అని అంటే, తప్పకుండా నానా టీచర్లు అందరూ మీకు గంట గంట చెప్పిపోయారు, నాకు గంట ఇవ్వట్లేదు, నేను సోషల్లో సైన్స్లో చెప్దామంటే, కానీ మీకు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చిపోతా ఎగ్జామినేషన్. ఓకేనా? తీసుకుంటారా? పక్కానా? షూరా? నాతో పాటు నేను చెప్పినట్టు చెప్పండి. Excuse me sir, sorry sir, it's okay sir. ఏం సార్ మాకు తెలిసిన చెప్పి పెద్ద మా గిఫ్ట్ అంటున్నావు. ఇది మీరు మార్చ్ 14th వరకు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అని అడగాలి నన్ను.
Sir okay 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 sir.
ఎందుకు ఎందుకు అని అడగాలంటే, మీరు ఒక ఎగ్జామినేషన్ సెంటర్లో పడతారు, అక్కడ కొత్త ఇన్విజిలేటర్ వస్తాడు, ఆయన వాళ్ళ ఆవిడతో కొట్లాడి వస్తాడు, ఆ కోపం అంతా నీ మీద చూపిస్తాడు. నువ్వు ఆయనతో ఆర్గ్యుమెంట్ పెట్టి 10 minutes waste చేసుకున్నావు అనుకో, నువ్వు 1 year కష్టపడ్డ అంతా కూడా ఆ 2.5 hours paper మీద పెట్టాలి. అప్పుడు గొడవ పడకుండా ఏమనాలి? సారీ సార్ అనాలి, it's okay sir అనాలి, thank you sir, thank you sir. ఈ మూడు ఏమేమంటే thank you, thank you, thank you, thank you.
Sri Narayana కాలేజ్లో మంచి అకాడమిక్స్ ఉంటాయి నాన్న, మంచి హెల్దీ అట్మాస్ఫియర్ ఉంటుంది. మీరు ఆ ప్యాడ్ తీసుకున్న తర్వాత ఆటలు పాటలు చదువు అన్నీ ఉంటాయి. మన కాలేజ్ పాట పేరే ఆడుతూ పాడుతూ చదువుకుందాం మనం శ్రీనారాయణ, ఆడుతూ పాడుతూ చదువుకుందాం మనం శ్రీనారాయణ.
Good evening, children. Good evening. Good evening. Right. Last the best. Last but the best and the foundation of our society, our social subject.